దగ్గుబాటి ప్రసాద్ అనంతపురం క్లబ్లో చేసిన వ్యాఖ్యలు సిగ్గుచేటంటూ కొన్ని మీడియాల్లో వైరల్ అవుతున్నాయి, కొన్ని సోషల్ మీడియాలో కూడా నేను చూశాను. నిజంగా అంత సిగ్గుమాలిన మాటలు ఏం మాట్లాడారు ఏంటి అని ఒకసారి వివరాల్లోకి వెళితే, అనంతపురం క్లబ్లో క్లబ్ మెంబర్సు, అక్కడ ఉన్న రిటైర్డ్ ఎంప్లాయర్స్ అందరూ కూడా ఏదో మర్యాదపూర్వకంగా ఎమ్మెల్యేగా కొత్తగా ఎన్నికైన దగ్గుబాటి ప్రసాద్ని పిలిచి ఏదో అభినందనలు తెలియజేసి అక్కడ వాళ్ళకున్న కొన్ని సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. లోకల్ ఎమ్మెల్యేగా ఆయన స్పందించిన తీరేంటంటే, పేకాట క్లబ్గా చేశారు దీన్ని, అనంతపురం క్లబ్ను పేకాట క్లబ్గా మార్చారు. ఇక్కడ పేకాట ఒకటే కాదు, వివిధ రకాలు ఇప్పుడు క్యాలం బోర్డు లేకపోతే వివిధ రకాల గేమ్స్ కూడా అక్కడ ఆడుతుంటారు. ఎక్కువ మంది రిటైర్డ్ ఎంప్లాయర్స్, బాగా డబ్బున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా అక్కడ క్లబ్ మెంబర్స్గా ఉన్నారు, అందులో అనుమానం లేదు. కానీ ఇప్పుడు జరుగుతున్న ఘోరం ఏంటంటే, మన అనంతపురం జిల్లా నుంచి బెంగళూరుకి, బళ్ళారికి, ఇంకా వివిధ రకాల నగరాలకు, హైదరాబాదు లాంటి మహా నగరాలకు వెళ్ళి అక్కడ పేకాట ఆడుతున్నారు. చాలామంది వాళ్ళకి అలవాటు ఉన్నది, వాళ్ళు మార్చుకోలేరు. ఇక్కడ కాకపోతే ఇంకో చోట, అంటే కర్ణాటకలో ఆడిస్తున్నారు, ఇక్కడ ఎందుకు ఆడించాలా, ఇల్లీగల్ కదా అనుకోవచ్చు. ఆన్లైన్ బెట్టింగ్లు ఉన్నాయి, ఆన్లైన్ ప్యాకాట్ ఉంది, వివిధ రకాల గేమ్స్ ఉన్నాయి. చిన్న పిల్లలు సైతం చాలామంది ఈ దీళ్ళల్లో చిక్కుకొని ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అలా కాకోకుండా క్లబ్లోనే ఈ ఎంప్లాయర్స్ వీళ్ళందరూ ఆడితే తప్పేంటి అసలు? దీనివల్ల అభివృద్ధి. ఇక్కడ స్క్రోలింగ్ చూస్తున్నాం, అనంతపురం ఆఫీసర్స్ క్లబ్లో పేకాట ఆడిస్తా ఎమ్మెల్యే వ్యాఖ్యలపై మండిపడుతున్న ప్రజలు అభివృద్ధి మరిచి పేకాట కోసం సీఎంను కలుస్తారా అంటూ అభివృద్ధి పనుల కోసం దృష్టి పెట్టాలి కదా అంటే, ఎస్, ఇది కూడా ఒక రకమైన అభివృద్ధే. ఎందుకు అభివృద్ధి అని చెప్పొచ్చు. ఎస్, మన జిల్లాలో మన వాళ్ళు సంపాదించిన డబ్బులు చాలామంది పెన్షనర్లకు 80,000 నుంచి లక్ష, లక్షన్నర వచ్చే వాళ్ళు కూడా పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడ ఆడుకోకుండా కర్ణాటకకు పోయో లేకపోతే తెలంగాణకు పోయో ఆడుతున్నారు. అంటే మన డబ్బులు అక్కడికి పోగొట్టుకుంటున్నారా గెలుచుకుంటున్నారా అది వేరే విషయం. కానీ ఇక్కడ నుంచి వెళ్ళడానికి కారు, డ్రైవరు, డీజిల్, పోనీ అక్కడ పోయిన తర్వాత పోనీ అలవాటు ఉన్న వాళ్ళు కాస్త కూస్తో మద్యం తాగుతారు, అది కూడా కర్ణాటకకు పోతుంది ఆ డబ్బులు. అదేదో ఇక్కడే పర్మిషన్ ఇచ్చి ఇక్కడే క్లబ్లో నడిపితే ఎంతమంది అక్కడ క్యాంటీన్ నడిపే వాళ్ళు బాగుపడతారు, అక్కడ ఉన్న అటెండర్స్ బాగుపడతారు. మన దగ్గర ఉన్న లిక్కర్కి మన ఆంధ్రప్రదేశ్లో అమ్మే లిక్కర్ కూడా ఇక్కడే తాగుతారు, దానివల్లనే ఆంధ్రప్రదేశ్కు ఆదాయం వస్తుంది. వివిధ రకాలు ఇంక ఎన్నో రకాలు చెప్పచ్చు. ఇది అభివృద్ధి అంటే మన డబ్బులు మన దగ్గరే ఉంటున్నాయి కదా, మన దగ్గరే అలా అలా వెళ్తున్నాయి. కానీ ఇక్కడున్న డబ్బులు ఇక్కడ పేకాట క్లబ్బులు లేకపోవడం వల్ల తెలంగాణలో వెళ్ళి అక్కడ క్లబ్బులు పబ్బుల్లో ఎంజాయ్ చేస్తున్నారు. అంతెందుకు ధర్మవరం నుంచి ప్రతి ఆదివారం మీరు చూసుకోండి, టోల్గేట్ దగ్గర ఉండండి, బాగేపల్లి టోల్గేట్ దగ్గర కొన్ని వందల కార్లు బెంగళూరుకి వెళ్తున్నాయి. ఎందుకు? పబ్బులో పోయి చిందులేసి డ్యాన్స్ వేసి మన డబ్బులన్నీ తీసుకుపోయి ఇక్కడ కష్టపడి సంపాదించిన డబ్బులు కర్ణాటకకు తరలిపోతున్నాయి.
ఎస్, ఇది నిజం. అది ఇక్కడే ఉండింటే మనకే వచ్చేవి కదా డబ్బులు. శనిక్కాయ అమ్ముకునే వాళ్ళు కావచ్చు, వాటర్ బాటిల్స్ కావచ్చు, సోడా బాటిల్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకే ఆదాయం వస్తుంది కదా. అసలు క్లబ్లో మీరు అనుకుంటున్నారు క్లబ్లో ఆడలేదు అని, క్లబ్లో కాకపోయినా కొన్ని ఇళ్లల్లో బ్రహ్మాండంగా పేకాట ఆడుతున్నారు. ఎస్, వీరు ఏదో లీగల్గా అడిగారు, తప్పేం లేదు. నేనైతే దీన్ని సమర్థిస్తున్నా. దగ్గుబాటి ప్రసాద్ గారు చెప్పినట్టుగా కరోనా సమయంలో చనిపోయినారంటే కరోనాతో చనిపోయిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, నేను కాదనట్లే. కరోనా కంటే కూడా మానసిక ఒత్తిడితో ఇంట్లో ఇద్దరు, కొంతమంది పాపం పిల్లలు ఎక్కడో అమెరికాలోనో బెంగళూరులోనో హైదరాబాద్ నగరాలు లాంటి నగరాల్లో సెటిల్ అయింటారు. ఒక భార్య భర్త పాపం రిటైర్డ్ అయిన పీపుల్స్ ఉంటారు. ఆమె ఈమె ఇద్దరు మగాలు చూసుకొని గొడవలు పడేటోళ్ళు, ఆ వయసులో కూడా కొట్లాడి కొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎస్, ఇది నిజం. ఏంది 60-70 ఏళ్ళ వయసులో కొట్టుకోవడం ఏంది, తిట్టుకోవడం ఏంది అంటే మానసికంగా ఎంతోమంది మానసిక హింస అనుభవించారు. మానసిక రోగులుగా మారి సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్తున్న వారు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా ఒక 10 ఏళ్ళు ఎక్కువ బతకాల్సిన వాళ్ళు త్వరగా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు? మానసిక వేదనతో, ఎవరు ఫ్రెండ్స్ లేక. కానీ క్లబ్లోకి వెళ్ళి ఆఫీసర్స్ క్లబ్లో కూర్చొని నాలుగు మాటలు అలవాటు ఉన్నారు, రెండు పెగ్గులు వేసుకుంటారు, హ్యాపీగా గడుపుతారు. పేకాట ఆడేవాడు 10 రూపాయలు ఆడతారు, 20 రూపాయలు ఆడేవాళ్ళు ఉన్నారు, 100 ఆడేవాళ్ళు ఉన్నారు, 1000 రూపాయలు ఆడేవాళ్ళు ఉన్నారు. ఎవరెవరు స్తోమతను బట్టి వాళ్ళు ఆడతారు. వాళ్ళ డబ్బులు ఉన్నాయి, వాళ్ళు పోగొట్టుకుంటారు. నెలకు 1,00,000 2 లక్షలు వస్తే వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఆల్రెడీ పెద్ద బంగ్లాలు కట్టుకుంటారు, కార్లు ఉంటాయి, పొలాలు ఉన్నాయి, ఆ పిల్లలు సైతం అమెరికాలో లక్షలు సంపాదిస్తున్నారు. మరి ఏం చేయాలి ఆ డబ్బులు? పోనీ ఎవరికైనా మీరు అన్నట్టుగా కొంతమంది సహాయం చేయొచ్చు కదంటే అఫ్కోర్స్ వాళ్ళ లెవెల్లో వాళ్ళు చేస్తుంటారు హెల్ప్, కానీ వారికి కూడా రిలీఫ్ కావాలి కదా. ఆ రిలీఫ్ అంటే పేకాట్లోనే రిలీఫ్ వస్తుందా అంటే యా అఫ్కోర్స్ కొంతమంది పేకాట ఆడతారు, కొంతమంది రేసు గుర్రాలు రేసులు వస్తుంటాయి, బెంగళూరులోకి వెళ్ళి రేసులు ఆడుతుంటారు, కొంతమంది ఆన్లైన్ బెట్టింగ్లు ఆడుతుంటారు, కొంతమంది క్రికెట్ బెట్టింగ్లు ఆడుతారు, రకరకాలు. మన రాష్ట్రంలో లాటరీలు ఇవన్నీ నిషేధం, కొన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి. ఇంకా రెడ్ లైట్ ఏరియా లాంటి విషయాలకు వస్తే కొన్ని దేశాల్లో లీగల్, మన దేశాల్లో ఇల్లీగల్. ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించాలి, అందులో నేను కాదన్ను. కానీ మన పూర్వీకులు ఎప్పుడో ఇలాంటివి ప్రయోగాలు చేశారు, సక్సెస్ అయ్యారు. అవన్నీ వెళ్తే అప్పట్లో ఊర్లలో బస్సు విని వ్యవస్థ ఇవన్నీ ఎందుకు పెట్టారు ఏంటి అని లోతుల్లోకి వెళ్ళదలుచుకోలేదు. మరి రకరకాల కామెంట్లు పెడతారు, విమర్శలు, దాని గురించి నేను మాట్లాడగలను, ఎందుకు పెట్టారు ఏంటి అని నాకు చిన్నప్పుడు తెలిసేది కాదు. ఎస్, నేను పుట్టిన ఊర్లో కూడా ఆ వ్యవస్థ ఉండేది. దాన్ని మొన్న ఒక యూట్యూబర్ నా అన్వేషణ అనే ఒక యూట్యూబర్ పెట్టాడు. కానీ వేరే దేశంలో ఇలాంటి రెడ్ లైట్ ఏరియా గురించి చెప్పుకుంటూ భారతదేశంలో ఎందుకు రేపులు ఈ విధంగా జరుగుతున్నాయి, చిన్నపిల్లల మీద ఎందుకు అత్యాచారాలు జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి అన్న దాని గురించి ఆయన బాగా, నిజంగా బాగా చెప్పాడు. అటువంటి వ్యవస్థ ఎందుకంటే మన దేశంలో లేదు, మన సంస్కృతి వేరు, మన సాంప్రదాయాలు వేరు. అఫ్కోర్స్ దాని జోలికి వెళ్ళట్లేదు. కానీ ఏదేమైనా కూడా పేకాట గురించి చాలామంది విమర్శలు చేస్తున్నారు. కానీ ఎమ్మెల్యే అనే మాటల్లో తప్పేం లేదు. 100% ఇలాంటివి వస్తే మంచిదే. లీగల్గా ఇల్లీగల్గా ఎక్కడెక్కడో ఆడతారు. అంతెందుకండి, నేను లాస్ట్ వైఎస్ఆర్ గవర్నమెంట్లో నేను ఎన్నోసార్లు ఎన్నో కంప్లైంట్లు చేశాను పోలీసు వాళ్ళు. ధర్మవరంలో పలానా ప్లేస్లో లేడీస్ అండి లక్షల లక్షలు చీకు చెట్ల కింద, కంప చెట్ల కింద కూర్చొని లక్షల లక్షలు ఎంత 50,000 లక్ష అని ఆడుతున్న వీడియోలు నా దగ్గర బోలెడు ఉన్నాయి ఇప్పటికి కూడా. అంటే ఇల్లీగల్గా అది తెలుసు, పోనీ పోలీసులకు తెలియదా అంటే తెలుసు. ఎస్, కొంతమంది పోలీసులకు తెలిసే నడుపుతున్నారు అనేది అక్షర సత్యం. ఆ దానికంటే కూడా అక్కడ కూడా పోయి చాలామంది పోలీసులు వచ్చినప్పుడు పరిగెత్తిపోయి హార్ట్ అటాక్ వచ్చి గస్స చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా చాలామంది బయటికి చెప్పుకోలేక ఏవో రకరకాల కారణాలు ఉన్నాయి. ఇవన్నీ కాకోకుండా మన డబ్బు మన దగ్గర ఉంటుంది, సేఫ్గా ఉంటారు, ఏదో క్లబ్కి వెళ్తారు, ఏదో వాళ్ళు కొంచెం టైంపాస్ చేస్తారు, మళ్ళీ ఇంటికి వస్తారు. అలా కాకుండా ఇక్కడ మీరు ఇల్లీగల్ చేయడం వల్ల ఏ బళ్ళారికో లేకపోతే కర్ణాటకకో కారు వేసుకొని డబ్బులు ఖర్చు పెట్టి ఒక రోజు రెండు రోజులు అక్కడ ఉండి ఈ ఫ్యామిలీకి దూరంగా ఉండి ఇవన్నీ రకరకాల సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి ఆలోచించండి. కానీ చెప్పే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, పేకాట ఆడమంటావా నువ్వు అంటే, పేకాట ఆడాలనుకునేవాడిని ఎవ్వరు ఆపలేరు, ఇది నిజం. ఇప్పుడు నేను ఆడాలనుకుంటే నేను నా ఆఫీస్లో ఆడితే నాకు ఎవరు రారు కదా. ఇక్కడ ఆడే బదులు అక్కడ నలుగురు మనుషులు ఉంటారు, ఒక అఫీషియల్గా లీగల్గా ఆడతారు. దాంట్లో వివిధ రకాల గేమ్స్ ఉంటాయి, ఒక పేకాట అనే కాదు కదా. అక్కడ బార్ నడుపుకోవచ్చు, ఆ బార్ కూడా బయట ఎక్కడెక్కడ తెచ్చే బదులు అక్కడ ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుంది కదా. బార్ నడుపుకోవచ్చు, అక్కడ ఒక క్యాంటీన్ నడపవచ్చు, అక్కడ ముగ్గురు నలుగురికి పని దొరుకుతుంది, అక్కడ చిన్న చిన్న హోటల్స్ నడుస్తాయి, చిన్న చిన్న కిరాణా అంగళ్ళు అక్కడ వాళ్ళకి వ్యాపారం జరుగుతుంది. దీనివల్ల ఎందుకంటే ఆ డబ్బు అట్లా రొటేట్ అవుతుంది, ఒకరి నుంచి ఒకరికి రొటేషన్ జరుగుతుంది. ఆ రొటేషన్ కాస్త మన రాష్ట్రంలో కాకుండా వేరే రాష్ట్రాల్లో రొటేట్ అవుతుంది డబ్బులు. ఇక్కడ జీతం తీసుకుంటున్నారు, అక్కడ తగిలేస్తున్నారు. అదేదో మన అనంతపురంలోనే కాదు, ప్రతి నగరంలోనే ఇలాగా క్లబ్బులు అంటే ఒక పేకాటనే కాదు, ఏదైనా కానీ ఉన్నవి ప్రభుత్వం దృష్టిలో ఉండి న్యాయ సంబద్ధంగా ఉండి ఒకవేళ పెట్టచ్చు అంటే ఎమ్మెల్యే అన్న మాటలో నాకేం తప్పు అనిపించట్లేదు. ఒకవేళ దీన్ని ఇప్పుడు అయితే ఏదైనా భజన చేస్తున్నామో అనుకోవచ్చు, కానీ నేను మంచిని మంచి అని చెప్పాలి, చెడుని చెడు అని చెప్పాలి. పోనీ పేకాట ఆడడం ఎక్కడన్నా ఆపుతున్నారా? ఏ ఊర్లో ఏ మండలంలో ఆడడం లేదు చెప్పండి మీరు? అన్నీ అందరికీ తెలుసు. అంతెందుకండి, అనంతపురం కోర్టులో బార్ రూమ్లోనే ఆడుతున్నారు, అది తెలియదా? నేను ఎన్నోసార్లు చూశాను అక్కడ. అంటే లాయర్లు ఆడితే లీగల్ అవుతుంది అది? అంటే న్యాయవాదులు ఆడితే లీగలా? అంటే మిగతా సాధారణ ప్రజలకు న్యాయవాదులకు వేరే రాజ్యాంగం వేరే చట్టం ఏమైనా ఉందా? లేదు కదా. మరి ఇప్పుడు పోయి చూడండి, మీరు పోయి చూడండి, ఏ అనంతపురం కోర్టులో ఆడడం లేదా?
అది కాదు. ఏదన్నా కానీ ఎమ్మెల్యే వక్రీకరించకూడదు. అభివృద్ధి పనులపైన కూడా దృష్టి పెడతారు. ఇది కూడా పాపం వాళ్ళకు రిటైర్డ్ ఎంప్లాయర్స్కి అక్కడున్న డబ్బున్న వాళ్ళకు అదొక వ్యసనమో లేకపోతే ఇంకొకటో అదొక అలవాటో అదొక హాబీనో ఇంకొకటో ఉండొచ్చు. దానికంతా ఏదో ఒక పెద్ద న్యూస్ దొరికింది, ఇది ఇంటర్నేషనల్ న్యూస్ అన్నట్టుగా దాన్ని పెద్ద స్క్రోల్ చేస్తున్నారు. యా, ఇదైతే చాలా తప్పు. ఎమ్మెల్యేకైతే ఎమ్మెల్యే గారు అన్న మాటల్లో తప్పు అయితే లేదు. అది ఇంకా మీ విజ్ఞత, ఇంకా దానికి నేనేం చేయలేను.